Good morning India. ముందుగా వీడియోకి లైక్ చేసి గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజు వీడియోలో ఒకరు కామెంట్లు అడిగారు కర్కాటక రాశి గురించి చెప్పమని. ఈరోజు వీడియోలో కర్కాటక రాశి గురించి చెప్పబోతున్నాను. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో రెండవ వారంలో అదృష్టం వచ్చింది. షష్ఠ స్థానంలోకి గ్రహాలు మారుతున్నాయి. పంచమంలో ఉన్న శుక్రబుద్ధులు యోగిస్తూనే ఉన్నారు. చంద్రుని యొక్క బలం ఈ వారం ప్రధానంగా ఉంది. అలాగే ఆరవ స్థానంలోకి కుజ సంచారం జరిగిన తరువాత ఈ వారం తదుపరి మరల ఆరవ స్థానంలోకి రవి వెళుతున్నప్పుడు ధనాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, ఆరోగ్యం, నిత్య సంతోషం అనేటటువంటి శాస్త్ర వచనం ప్రకారం అటు షష్ఠ స్థానంలోకి పాపగ్రహాలు చేరి ఉండడం అనేది వారంలో ఉత్కృష్టమైన యోగం. శత్రుబాధలు, రోగబాధలు, రుణ బాధలు, ఆరోగ్య బాధలు అన్నీ తగ్గుతాయి. మీరు గమనించవచ్చు, డిసెంబర్ మొదటి వారం కంటే రెండవ వారంలో మీకు అంత అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ మొదటి వారం వరకు శత్రువుల బాధలు ఎక్కువ. రెండవ వారం నుంచి శత్రువులు తగ్గుముఖం పడతారు. ఇదే ముఖ్యమైన మార్పు మీరు గమనించుకోవచ్చు. ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ రెండవ వారంలో తగ్గుముఖం పడతాయి. అలాగే రుణ బాధలు, అప్పు ఇవ్వవలసిన వారు ఎవరైనా ఉంటే ఈ రెండవ వారం నుంచి కొంచెం మెరుగు అవుతుంది. డిసెంబర్ రెండవ వారం నుంచి కర్కాటక రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అది దృష్టిలో పెట్టుకొని మీరు మీ పనులను నిర్ణయించుకొని చేసుకోండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.